నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా లింగంపేట మండలం బోనాల గ్రామానికి చెందిన గరిగే ప్రభాకర్ ముప్పై ఆరు సంవత్సరాలు. ఈ వ్యక్తి గత కొన్ని నెలల క్రితం జీవనోపాధి కోసం దుబాయ్లోని ఓ ప్రైవేటు కంపెనీకి వచ్చి వచ్చిన మూడు రోజులకే కంపెనీ నుంచి తప్పిపోవడం జరిగింది. ఒక మారుమూల ప్రాంతంలో ఆయన తల దాచుకుంటూ ఉండగా ఉన్నట్లుండి గుండెపోటు రావడంతో ఆయన చనిపోవడం జరిగింది. కొన్ని రోజుల వరకు ఎవరూ చూడకపోవడంతో దీంతో మొత్తం శరీరం కుళ్ళిపోయింది. గుర్తు తెలియని మృతదేహం ఉందని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకపోవడంతో ఆ యొక్క వ్యక్తిని గుర్తించడం చాలా కష్టమైపోయింది. దీంతో పోలీసులకు కష్టంగా మారడంతో పోలీసులు వెంటనే సామాజిక సేవకులు మా Gulf కార్మికుల రక్షణా సమితి అధ్యక్షుడు గుండెల్లి నరసింహారావు గారిని సంప్రదించడం జరిగింది. అలాగే ఆ యొక్క వ్యక్తి గురించి సమాచారం అందించాలని పోలీసులు కోరడంతో ఆయన వెంటనే స్పందించి మృతుని వద్ద ఉన్న అలాగే దొరికిన కొన్ని ఆధారాల ఆధారంగా సమాచారం సేకరించి ఇండియాలో ఉన్న మృతుని కుటుంబాన్ని సంప్రదించడం జరిగింది. అలాగే దుబాయ్లోని ఇండియన్ కన్సులేట్ అధికారుల సహకారంతో ఆ యొక్క మృతదేహాన్ని పదమూడవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇండియాకు పంపించడం జరిగింది. ఇలా బ్రతుకు తెరువు నిమిత్తం దేశంగాని దేశానికి వచ్చి చాలా మంది ఆలోచనలతో అనారోగ్యంతో మరణిస్తూ ఉన్నారు. Gulf దేశాలలో ఉన్న మన భారతీయులు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో సమస్యలు అనేవి అందరికీ ఉంటాయన్నా, దయచేసి సమస్యలు వచ్చినప్పుడు పదే పదే వాటి గురించి ఆలోచిస్తూ ఆలోచన కోల్పోయి చాలా మంది ఒత్తిడికి గురైతే గుండెపోట్లు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ముప్పై ఆరేళ్ల యువకుడు ఆలోచనలు పెట్టుకున్నాడో లేకపోతే ఏమైనా జరిగిందో మనకు తెలియదు, కానీ ఇలా మరణించడం చాలా బాధాకరమన్నా ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అలాగే ఆ యొక్క కుటుంబానికి ఆ యొక్క భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.